న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే న్యాయవాదులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే న్యాయవాదులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని వెంటనే న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి. నెరవేర్చాలి. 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 అమలు చేయాలి. నెరవేర్చాలి. నెరవేర్చాలి.
అది ఎలా నువ్వా?
న్యాయవాదుల రక్షణ చట్టం న్యాయవాదుల రక్షణ చట్టం మహిళా న్యాయవాదులకు విశ్రాంతి గదులు అన్ని కోర్టుల్లో నిర్మించాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి. నిర్మించాలి.
నిర్మించాలి. ప్రభుత్వం పది లక్షలకు డెత్ బెనిఫిట్ ను న్యాయవాదుల సంక్షేమ నిధి నుంచి పెంచాలి.
న్యాయవాదుల డెత్ బెనిఫిట్ ను పది లక్షలకు పెంచాలి. న్యాయవాదుల డెత్ బెనిఫిట్ ను న్యాయవాదుల డెత్ బెనిఫిట్ ను
పది లక్షలు పెంచాలి.
పది లక్షలు పెంచాలి.
మహిళా న్యాయవాదుల విశ్రాంతి గృహాలను న్యాయవాదుల విశ్రాంతి గృహాలను మహిళా న్యాయవాదుల విశ్రాంతి గృహాలను న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని
నిర్మించాలి. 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 అమలు చేయాలి.
న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు
మంజూరు చేయవలెను.
న్యాయవాదుల రక్షణ చట్టాన్ని న్యాయవాదుల రక్షణ చట్టాన్ని న్యాయవాదుల రక్షణ చట్టాన్ని న్యాయవాదుల డెత్ బెనిఫిట్ ను పది లక్షలకు పెంచాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి. పెంచవలెను.
న్యాయవాదుల డెత్ బెనిఫిట్ ను
పది లక్షలు పెంచవలెను.
బార్ కౌన్సిల్ ఆరు లక్షలు ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాలి.
పెంచాలి.
బార్ కౌన్సిల్ ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు
పది లక్షలకు పెంచవలెను.
దాంట్లో ఉండే అటు గుర్తులో
ప్రభుత్వం ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాలి.
పెంచాలి. అమలు చేయాలి.
హామీలన్నింటినీ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సిన డెత్ బెనిఫిట్స్ అరియర్స్ ను వెంటనే విడుదల చేయాలి.
వెంటనే నెరవేర్చాలి. నెరవేర్చాలి. అమలు చేయాలి.
ప్రభుత్వం ఇవ్వాల్సిన డెత్ బెనిఫిట్స్ అరియర్స్ ను ప్రభుత్వం ఇవ్వాల్సిన డెత్ బెనిఫిట్స్ ను వెంటనే బార్ కౌన్సిల్ ఇ- ఇ- ఇస్తున్న ఆరు లక్షల రూపాయలను పది లక్షల వరకు పెంచాలి.
వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెంచాలి.
బార్ కౌన్సిల్ ఇస్తున్న నా- ఆరు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలి. డెత్ బెనిఫిట్స్ ఆరు లక్షల నుంచి ప్రభుత్వం ఇస్తున్న ఆరు లక్షల నుంచి
వెంటనే పెంచాలి. పెంచాలి. పది లక్షలు
న్యాయవాదుల పరిరక్షణ చట్టం న్యాయవాదుల పరిరక్షణ చట్టం.
వెంటనే అమలు చేయాలి. అమలు చేయాలి.
మన దేశవ్యాప్తంగా కూడా న్యాయవాదులు అనేవాళ్ళు న్యాయ వ్యవస్థలో ఒక భాగం. అంటే ప్రజాస్వామ్య దేశంలో న్యాయ వ్యవస్థ అనేది ఒక ప్రధానమైన మూలస్తంభం. ఈ ప్రజాస్వామ్యం నిలబడాలంటే న్యాయ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి. న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే న్యాయవాదులు అనేవాళ్ళు భద్రత అంటే భయం లేకుండా పని చేయగలగాలి. ఎలాంటి అభద్రతా భావానికి గురి కాకూడదు. లేకపోతే మన రాజ్యాంగం అమలు కాదు, చట్టాలు అమలు కావు. న్యాయం కోసం ఎవరు కూడా మాట్లాడాలంటే కూడా క్లయింట్ల తరపున, కక్షిదారుల తరపున న్యాయవాదులకు భద్రత అనేది చాలా అవసరం. కానీ దేశవ్యాప్తంగా మనం ఈ మధ్యకాలంలో చూస్తుంటే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ క్లయింట్ తరపున బలంగా ఎక్కడైనా న్యాయవాదులు వాదిస్తే వారిపైన అటాక్స్ జరుగుతున్నాయి, వాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ రక్షణ చట్టం కావాలని చాలా కాలంగా న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు చాలా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. పార్లమెంట్ ఇప్పుడు బిల్లు కూడా రెడీ చేశారు, ప్రిపేర్ చేశారు. దాన్ని అమలు చేయడానికి పార్లమెంట్లో బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయడానికి చాలా స్పీడ్గా పని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రక్షణ అనేది న్యాయవాదులకు లేకపోతే ప్రజాస్వామ్యం నిజంగానే ప్రజాస్వామ్యం అనేది దానికి అర్థమే ఉండదు. కాబట్టి ఈ శీతాకాల ఈ వర్షాకాల సమావేశంలోనే పార్లమెంట్లో బిల్లు పెట్టి న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని ఫైనలైజ్ చేసి దేశవ్యాప్తంగా ఇది అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత న్యాయవాదుల సంఘం డిమాండ్ చేస్తూ నూట యాభై మూడు బార్ అసోసియేషన్లలో కూడా ఈ ఒక్క రోజుగా ఈరోజు ఉద్యమం చేస్తున్నారు. ఈ న్యాయవాదుల పరిరక్షణ చట్టం అమలులోకి వచ్చినంత వరకు కూడా I A L, Indian Association of Lawyers పూర్తిగా ఉద్యమం చేస్తుంది. అదే కాకుండా మన కూటమి ప్రభుత్వం అమలు అధికారంలోకి వచ్చేటప్పుడు, అధికారం రాకమునుపు ఒక హామీ ఇచ్చారు న్యాయవాదులందరికీ కూడా, ఈ పరిరక్షణ చట్టాన్ని చేస్తాం, అసెంబ్లీలో బిల్లు పెడతాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంట్కి పంపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా మేము గుర్తు చేస్తున్నాం. సంవత్సరం తర్వాత అయినా సంవత్సరం వరకు మేము టైం ఇచ్చాం. సంవత్సరం తర్వాత కూడా ఈరోజు ప్రభుత్వం అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా రెయ్యింబవలు శ్రమ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గెలవడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఆ సందర్భంగా ఇళ్ల పట్టాలు ఇస్తాం, అవి ఇస్తాం అని చెప్పేసి డెత్ బెనిఫిట్స్ రిలీజ్ చేస్తాం, జూనియర్ న్యాయవాదులకు ఆరు నెల నెల పదివేల రూపాయలు ఇస్తాం, తర్వాత కోర్టులు కోర్టు బిల్డింగ్లన్నీ బాగా నిర్మిస్తాం, ఈ న్యాయ వ్యవస్థ మౌలిక వస్తువుల్ని కల్పిస్తాం, ప్రజాస్వామ్యానికి బలపరచడానికి ఉపయోగపడే ఈ మౌలిక వస్తువుల్ని కల్పిస్తామని చెప్పేసి మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హామీ ఇచ్చింది ఈ అధికారంలోకి వచ్చే. ఆ హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు న్యాయవాదులుగా మేము భారత న్యాయవాదుల సంఘం దీన్ని గుర్తు చేస్తుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఈ న్యాయవాదుల యొక్క సమస్యలను ఖచ్చితంగా అమలు చేయడానికి, ముఖ్యంగా న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని అమలు చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బాగా వస్తుంది నీట్గా.
ప్రభుత్వం అధికారంలో రాక మునుపు న్యాయవాదులకు సంబంధించిన సమస్యలన్నిటిపైన హామీలు ఇచ్చారు. వాటిని నెరవేరుస్తామని, ముఖ్యంగా న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని తీసుకొస్తాం, బిల్లు అసెంబ్లీలో పాస్ చేస్తాం, ఈ చట్టాన్ని.